ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భీష్మాచార్యుల వారు ధర్మార్థ కామాల గురించి చెప్పిన గురించి తెలుసుకున్నాం. ఆ రకంగా మనం జీవించాలని కూడా అనుకున్నాం కదండి. అంటే చూడండి, ఒక విషయం ఉంటూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఉన్నదాంతో సంతృప్తి పడేవాడు ఎప్పుడూ పేదవాడు కాదు. అలాగే ఎంత ఉన్నా తృప్తి పొందనివాడు ఎప్పటికీ పేదవాడే అని కొటేషన్ ఉంటుంది. కాబట్టి మనకున్నది మనకి భగవంతుడు ఎంత కావాలో అంతే ఇస్తాడు. ఎక్కువ ఆరాటపడిపోయి భగవంతుడిని కాదని నేను ఇంకా సంపాదించేస్తాననుకుంటే ఆయన ఒప్పుకుంటాడండి? ఒప్పుకోడు. కాబట్టి ఆ విషయాన్ని అలా చెబుతూ భీష్మాచార్యుల వారు ఒక 3 చేపల కథ చెప్పారు ధర్మరాజు గారికి. అదేంటో తెలుసుకుందాం. అసలు వ్యక్తి జీవితం ఎప్పుడూ కూడానండి పరిచిన పూలపాన్పు కాదు. ఆ జీవితంలో అనేకమైనటువంటి ఆపదలు, కష్టసుఖాలు వస్తూ ఉంటాయి, ఎత్తుపల్లాలు ఉంటూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు మనిషి రాబోయే కాలం గురించి ఆలోచించి తగిన జాగ్రత్త పడేవాడు ఆపదల నుంచి గట్టెక్కుతారు. అలాగే వృద్ధిలోకి వస్తారు. లేని వాళ్ళు ప్రమాదాల పాలవుతారు. మనిషి ఒక్కడే భవిష్యత్తు గురించి ఆలోచించగలడండి. అది లేకపోతే ఎంతో ప్రమాదం. ఇతర ప్రాణికి ఆ అవకాశం ఉండదు. కాబట్టి భగవంతుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. ముందు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది, అంతేకాని పిట్టను కొట్టా పొయ్యిలో పెట్టా అన్నట్టుగా ఆ రోజుకు ఆ రోజు అయిపోయింది అనుకుంటే కాదు. 10 రూపాయలు వస్తే 5 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి, 4 రూపాయలు దాచుకోవాలి, 1 రూపాయి దానం చెయ్యాలి. అలా చేసినాడు మనకు భవిష్యత్తు గురించి భయం ఉండదు. కాబట్టి దీని గురించి చెబుతూ భీష్మాచార్యుల వారు చేపల పేరు మీద ఒక ఉపాఖ్యానం చెప్తున్నారు. ఒకచోట పెద్ద చెరువులో జలచరమైన ఎన్నో ప్రాణులున్నాయి. అందులో దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు అనేటటువంటి 3 చేపలు ఎంతో స్నేహంగా ఉండేవి. వేసవకాలం రావడం ప్రారంభమయ్యి చెరువులో నీటి మట్టం తగ్గడం కనబడుతోంది. దీర్ఘదర్శి సూర్యప్రకాశం పెరిగి వేసవి పెరిగి నీటి మట్టం తగ్గినప్పుడు ఈ చెరువు నుంచి ఇంకొక చెరువులోకి వెడదామని అంటే కుదరదు. ఇప్పుడు నీరు కాలవలా ప్రవహిస్తోంది. ఇంతకన్నా బాగా లోతైన చెరువులోకి వెళ్ళిపోవచ్చు. బాగున్నదని ఇందులోనే కూర్చుంటే వేసవి పెరిగి కాలవ ఎండిపోతుంది, చెరువులో నీటి మట్టం తగ్గిపోతుంది. అప్పుడు వెళ్ళలేం, ప్రాణ సంకటం ఏర్పడుతుంది. అంటే ముందే జాగ్రత్త పడాలి అనేటటువంటి విషయాన్ని చెబితే ప్రాప్తకాలజ్ఞుడు అన్నాడు, నీరు తగ్గినప్పుడు కదా, ఏ చేపలను పట్టేవాడో వచ్చి పట్టుకున్నప్పుడు కదా, ఇప్పుడు దాని గురించి బెంగెందుకు, ఆ కష్టం వచ్చినప్పుడు చూద్దాం అన్నాడు. ఇక దీర్ఘసూత్రుడు అన్నాడు, ఈ చెరువు సముద్రం అంత ఉంది, ఇది ఎండిపోవడం ఏమిటి, లేనిపోని విషయాలను సంకటనల గురించి ఆలోచించి బాధపడడం ఎందుకు, ఏమీ వద్దు, ఇలాగే ఉండండి అన్నాడు. ఇక్కడ భీష్మాచార్యుల వారు చేపల్ని అడ్డు పెట్టుకుని మనకి కథ చెప్తున్నారు. కానీ ఎంతమంది మనుషులు ఈ రకంగా ఆలోచిస్తూ ఉంటారండి. కాబట్టి వీళ్ళు ఈ రకంగా ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తుంటే అంటే కష్టం వచ్చినప్పుడు చూద్దాం అనుకున్నవాడు ఒకటి, అప్పటికప్పుడు ఎంతసేపు పెడతానులే అనుకున్నవాడు ఒకడు, ముందు చూపుగా ముందే వెళ్ళిపోతే బాగుంటుంది అనుకున్నవాడు ఒకడు. కాబట్టి ఇక్కడే ఉండండి, ఏం పర్వాలేదన్నాడు. ఎప్పుడో జరగబోయేదానిని కూడా ఇప్పుడే ఆలోచించుకునే దీర్ఘదర్శి వీళ్లతో కలిసి అక్కడే ఉంటే ప్రమాదం వచ్చిన తర్వాత ఇబ్బంది కలుగుతుందని ఈ చెరువులోని నీటి మట్టం తగ్గకపోకముందే పెద్ద చెరువుకి మధ్యలో ఉన్న చిన్న నీటి ప్రవాహం ఉన్నప్పుడే ఈ చెరువు నుంచి పెద్ద చెరువులోకి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి నీరు బాగా తగ్గిపోయి ఎగిరి పడుతూ చేపలు కనబడుతున్నాయి. చేపలను పట్టుకోవాలనుకునేవారు వచ్చి వలన విసురుతుంటే చూసి కష్టమైతే తప్పుకోవాలి, సుఖమైతే అనుభవించాలి అనుకునే ప్రాప్తకాలజ్ఞుడు దీర్ఘదర్శి చెప్పినా వినలేదు కదండి. ఇప్పుడు వచ్చిన ప్రమాదాన్ని ఎలా తప్పుకోవాలని ఆలోచించి వాళ్ళు వల వేసినప్పుడు జాగ్రత్తగా నోటితో కరిచి పట్టుకుని తాడుకి గుచ్చపడిన వాడిలా సొమ్మసిల్లిపోయిన వాడిలా ఉండిపోయాడు. చేపలను పట్టుకున్నవాడు తాటికి కట్టి ఉన్న చేపలు ఎటూ పోలేవని వాటికి ఉన్న బురద కడగడానికి మంచినీళ్లలో ఒకసారి ఆ తాడుని ముంచి గుంజి చేపలను కడిగాడు. ప్రాప్తకాలజ్ఞుడు తాడుని తానే నోటితో కరిచి పట్టుకుని ఉన్నాడు కనుక ఆ తాడుని వదిలిపెట్టి బయటపడి నీళ్లలోకి జారిపోయి వేరే జలచరాల దగ్గరికి వెళ్ళిపోయి అమ్మయ్య అని ప్రాణాలు నిలబెట్టుకున్నాడు. అంటే ఇదో ఒక రకమైన అదృష్టమైనటువంటి ఆలోచన కదండి, తెలివితో ఉన్నటువంటి ఆలోచన. మొదటిది భయంతో ఉన్నటువంటి ఆలోచన, రెండవది తెలివితో ఉన్నటువంటి ఆలోచన. ఇక దీర్ఘసూత్రుడు వలలో చేపలు పట్టేవారికి దొరికిపోయి శరీరాన్ని విడిచిపెట్టేశాడు. అంటే భవిష్యత్తు గురించి ఏ ఆలోచన లేకుండా బాగుంది కదా అని బతికినవాడు దీర్ఘసూత్రుడి వలె నశించిపోతాడు అనే విషయాన్ని మనకి ఇక్కడ భీష్మాచార్యుల వారు చెప్పారు. బాగానే ఉన్నా కష్టం వచ్చినప్పుడు ఆలోచించగలిగిన వాడు ప్రాప్తకాలజ్ఞుడిలా తప్పించుకుంటాడు. కానీ సందేహంతో కూడిన బతుకు బతుకుతూ ఉంటాడు. దీర్ఘదర్శి రాబోయే ప్రమాదాన్ని శంకించి ముందే చిన్న కాలం నుంచి పెద్ద చెరువులోకి వెళ్ళిపోయాడు. అంటే రాబోయే కాలాన్ని గురించి ఆలోచించి జాగ్రత్త పడేవారు దీర్ఘదర్శిలా ఎప్పటికీ సంతోషంగా ఉంటారు. కాబట్టి ధర్మరాజా, మనిషి కేవలం ఇవాళ గురించి మాత్రమే ఆలోచించకుండా భవిష్యత్తు గురించి కూడా ఆలోచించడం అనేది నేర్చుకోవాలని చెప్పిన తర్వాత ధర్మరాజు ఇంకొక ప్రశ్న వేశాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భవిష్యత్తులో మనకి ఏదొచ్చినా భగవంతుడు పుట్టించాడు కాబట్టి ఆయనే చూసుకుంటాడు అని ఏ పని చేయకుండా ఉన్నదాంతో పెద్దవాళ్ళు సంపాదించి ఇచ్చిన దాన్ని తినేస్తూ కూర్చుంటే అది చాలా తప్పు. మనం సంపాదించుకోవాలి. వాళ్ళు ఇచ్చిన ఆస్తి మీద ఎప్పుడూ ఎప్పుడూ కూడా ఏ వ్యక్తి కూడా తల్లిదండ్రుల ఆస్తి మీద, తల్లిదండ్రుల సంపాదన మీద ఎప్పుడూ కూడా ఆధారపడి ఉంటాము, వాళ్ళు ఇచ్చేది ఎప్పుడు ఇస్తారో అని చూడకూడదు. తన ఒంట్లో బలం ఉన్నంత వరకు తన శక్తిని నమ్ముకుని తను కనుక కష్టపడితే ఆ డబ్బుని మనం ఖర్చు పెట్టుకుని తినేటప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఎంతో హాయిగా తింటామండి. ఒకళ్ళ దగ్గర అన్యాయంగా తీసుకుని తిన్నదాన్ని తినేటటువంటి అనుభూతి, మనం సొంతంగా కష్టపడి మన సంపాదనతోటి మనం తినే అనుభూతి చాలా తేడా ఉంటుంది. గమనించండి ఒకసారి. కాబట్టి అటువంటి పనులు చేయకూడదు. ఏ రకమైనటువంటి ఆలోచనలతోటి మనిషి బ్రతకాలి అనే విషయాన్ని ఈ చేపల కథ ద్వారా, ఉపాఖ్యానం ద్వారా మనకి భీష్ముడు ధర్మరాజు గారికి చెబుతూ మనందరికీ కూడా చెప్పాడు. కాబట్టి బలం కలిగిన శత్రువుల చేత చిక్కిన రాజుని ఆపద నుంచి ఎలా గట్టెక్కాలి అనేటటువంటి విషయాలను చెప్తూ ఇవన్నీ చెబుతున్నాడు. ఒకటికన్నా ఎక్కువ మంది బలవంతులైన శత్రువులు వస్తే ఎలా తప్పుకోవాలి, ఆ ఆపద యందు బుద్ధిని ఎలా వాడాలి అని ధర్మరాజు గారు ఈ ప్రశ్నని ఇంకా కొనసాగిస్తూ భీష్మాచార్యులను అడిగితే భీష్మాచార్యులు గారు వేరొక ఉపాఖ్యానం చేశాడు. ఒక అడవిలో పెద్ద మర్రి చెట్టు కింద ఉన్నటువంటి కలుగులో ఫలితుడనే ఎలుక నివాసనం ఉండేది. చెట్టు మీద రోమసుడనే పిల్లి ఉండేది. పిల్లికి ఎలుక ఆహారం కదండి. కలుగులోని ఎలుకకు పైన ఉన్న పిల్లి ప్రాణ సంకటం. ఒకనాడు ప్రాణులను పట్టి బంధించే అలవాటు ఉన్న ఒక వ్యక్తి ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఆహారం పెట్టి ఉచ్చు పన్నాడు. రాత్రిపూట ఆ ఉచ్చులోని ఆహారం కోసం ఏదైనా ప్రాణి వచ్చి పడితే ఆయన మరునాడు పట్టుకుంటాడు. అయితే పిల్లి ఆహారం కోసం వచ్చి ఉచ్చులో పడింది. పైనుంచి పిల్లి దూకుతుందని భయం లేదు కనుక ఎలక నిర్భయంగా అక్కడ ఆహారం ఏరుకుని తింటోంది. అక్కడ అకస్మాత్తుగా చంద్రకుడు అనే గుడ్లగూబ, హాలికుడు అనే ముంగీస కనబడ్డాయి. ఈ రెండు ఎలకను తినేసేవే. ఎలకకి ఇప్పుడు ఎంతమంది అయ్యారండి? ముగ్గురు శత్రువులు అయ్యారు. పిల్లి ఉచ్చులో ఉంది కనుక తినడానికి రాలేదు. కానీ ఇవి రెండు తనను తినేస్తాయని దాని ప్రాణం గడగడలాడింది. అది వెంటనే ధైర్యం తెచ్చుకుని ఇప్పుడు నన్ను నేను రక్షించుకోవాలనుకుని పిల్లి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నువ్వు నన్ను ఆదుకో, నేను నిన్ను ఆదుకుంటానని అంది. నేను వచ్చి నీ ఒళ్ళో పడుకుంటాను. ఉచ్చులో ఉన్న నువ్వు నన్ను ఏమీ చేసేది లేదు. నువ్వు గుడ్లగూబను ముంగిసిని చంపేయగలవు. నీ ఒళ్ళో నేను ఉంటే వాళ్ళిద్దరూ భయపడి నా జోలికి రారు అని అంది. అసలు ఇదేం విచిత్రం అండి, పిల్లి ఎలక స్నేహంగా ఉన్నాయని నన్ను చంపకుండా వెళ్ళిపోతారు అని అనుకోవడం ఏంటి, అసలు విచిత్రమే కదా. కాబట్టి ఆ రెండు అలా అనుకుని పారిపోతాయి. ఆ తర్వాత నేను నీ ఉచ్చి కొరికేస్తాను, నువ్వు పైకి వచ్చేయచ్చు, ఇద్దరం బతుకుతాం, బాగుంది కదా అంది. దానికి పిల్లి ఎటూ ఆలోచించకుండా చాలా సంతోషించి ప్రాణం పోగొట్టుకోవడం ఎందుకు అనుకుని అలాగే వచ్చి ఒళ్ళో కూర్చో, తప్పకుండా కాపాడతానంది.
ఓ ఎలుక, నువ్వు ఆర్తశరణ్యుడు అయ్యావు, వచ్చి నా ఒళ్ళో కూర్చో. గుడ్లగూబ ముంగిసా నిన్ను ఏమీ చేయలేవు, నిన్ను కాపాడతానని ఈశ్వర సాక్షిగా చెబుతున్నాను అనగానే వెళ్ళి ఎలుక పిల్లి ఒళ్ళో కూర్చుంది. గుడ్లగూబ ముంగిస అది చూసి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఎలక పిల్లి యొక్క ఉచ్చు కొరకాలి, కానీ అది గబగబా కొరకడం మానేసి మెల్లిగా అటూ ఇటూ తిరుగుతూ కొంచెం కొంచెంగా కొరుకుతోంది. ఆ పిల్లి ఆశ్రయించి రక్షణ ఇచ్చిన వారికి ప్రమాదం కలిగేటట్టుగా ప్రవర్తించడం మంచిది కాదు. నిన్ను నా ఒళ్ళో కూర్చోపెట్టుకున్న తర్వాత గుడ్లగూబ ముంగిసా వెళ్ళిపోయాయి. నన్ను రక్షించవలసి వచ్చేసరికి నువ్వు తాళ్ళు గబగబా కొరకడం లేదు, నాకు ఆపద కల్పించాలనుకుంటున్నావు. ఉచ్చు పన్నిన వ్యక్తి వస్తే నన్ను చంపేస్తాడు, నువ్వు బొరిగిలోకి వెళ్ళిపోతావు, నువ్వు చేస్తున్నది తప్పు కదా అంది. నిజమే కదండి. కానీ దానికి ఆ ఎలక ఎలా సమాధానం చెప్పిందో తెలుసా అండి? ఓ పిల్లి, నేను చెప్పే మాట విను. బలవంతుడైన వాడితో పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా అతనిని విశేషంగా నమ్మడం మంచిది కాదని నీతి తెలుసున్న పెద్దలు చెప్తున్నారు. నేను నిన్ను నమ్మితే నువ్వు నాకు ఉపద్రవం తీసుకువస్తావు. ఈ ఉచ్చు పన్నిన వ్యక్తి తెల్లవారుతుండగా వస్తాడు. వచ్చే సమయానికి నేను గబగబా కొరికేస్తాను. అప్పుడు నీ ఆలోచన నన్ను పట్టుకుందామని ఉండదు. నీ ప్రాణం రక్షించుకోవడానికి చెట్టు మీదకు పెడతావు, నేను కలుగులోకి పెడతాను. నువ్వు రాత్రి అంతా ఉపవాసం ఉన్నావు. ఉచ్చు ముందు కొరికితే నేను నీకు ఆహారం అయిపోతాను. అందుకని ఇలాగే మెల్లిగా కొరుకుతాను అంది. అంటే ఏ సమయానికి ఏది చెయ్యాలో అది చెయ్యాలి. ఆ సమయానికి నేను నీకు ఉపకారం చేస్తాను అని చెబుతోంది ఎలక. అలాగని చెయ్యనని బెంగ పెట్టుకోకు, అప్పటి వరకు కొరకను. ఆపద కొరకు బలవంతునితో స్నేహం చేసినా తర్వాత నీతో స్నేహం కొనసాగించడం సాధ్యం కాదు. తెల్లవారుతుండగా ఒక కర్ర చేతిలో పట్టుకుని వేట కుక్కలతో యమకింకరుడలా ఉచ్చు పన్నిన వ్యక్తి వచ్చేస్తున్నాడు. పిల్లి చూసి హడిలిపోయింది. ఎలక గబగబా ఉచ్చంతా కొరికేసింది. ప్రాణభయంతో ఉన్న పిల్లి చెట్టెక్కేసింది. ఎలక బొరిగిలోకి వెళ్ళి ఏమవుతుందో చూస్తుంది. ఉచ్చంతా ముక్కలు ముక్కలుగా కొరికి ఉండడం చూసి ఏ ప్రాణి దొరకకపోగా ముక్కలైపోయిన ఉచ్చును చూసుకుని వాడు బాధపడుతూ వెళ్ళిపోయాడు. పిల్లి చెట్టు దిగి ఎలక దగ్గరకు వచ్చి, నువ్వు నా ప్రాణాలను కాపాడు, నాకు ఆప్తమిత్రుడివి, మనమిద్దరం కలిసి ఉందాం అంది. అంటే ప్రాణం రక్షించాడు కాబట్టి నువ్వు ఆప్తమిత్రుడివి అంది. కానీ దానికి ఎలకేముందో తెలుసా? ఎలక పిల్లిని ఉద్దేశించి అందండి, ఓ పిల్లి, ఏమీ అనుకోకు, ఇవాళ ప్రేమతో రమ్మని అంటున్నావు, ఏదో ఒకరోజు నీకు ఆకలి వేస్తుంది, అప్పుడు నాతో మిత్రుడిగా ఉండకుండా నన్ను ఆహారంగా చూస్తావు, నాకు ప్రమాదం వస్తుంది. ఒకవేళ నువ్వు ప్రేమగా ఉన్నా నీ బంధువులు, నీ కుటుంబము, నీ స్నేహితులకు నా మీద ప్రేమ ఉండదు. నీతో నేను తిరుగుతూ ఉంటే నువ్వు లేనప్పుడు ఏదో ఒకరోజు నన్ను నోట కరుచుకుని పోతారు. నీతో స్నేహం చెయ్యకూడదు. బలవంతునితో స్నేహం ఇంకో ఇద్దరు బలవంతుల నుంచి తప్పుకోవడానికి అవసరమైంది, అంతేగాని మళ్ళీ ఎప్పుడైనా అవసరం వస్తే తప్పకుండా ఒకరికొకళ్ళు ఉపకారం చేసుకుందాం. బలవంతుడితో స్నేహంగా ఉండడం మంచి పద్ధతి కాదు అంది.
అంటే బలవంతునితో స్నేహం చేసి ప్రమాదం నుంచి తప్పుకున్నా ఆ ప్రమాదం పూర్తవగానే ఆ స్నేహాన్ని పూర్తిగా వదిలిపెట్టేయాలి, లేకపోతే అది ప్రమాదానికి దారితీస్తుంది అని భీష్మాచార్యుల వారు ఈ ఉపాఖ్యానం ద్వారా ధర్మరాజు గారికి చెబుతూ మనందరికీ కూడా చెప్పారు. కాబట్టి మనం ఎటువంటి వారితో స్నేహం ఎంతవరకు చెయ్యాలి అన్నది మనం ఇక్కడ తెలుసుకోవలసినటువంటి విషయం. శరణాగత రక్షణ రాజులకు ఎంత అవసరమో, వచ్చిన వారిని ఎంత జాగ్రత్తగా ఆచరించాలో లోకప్రసిద్ధమైన పావురం కథ ద్వారా వినిపిస్తాను. లోకప్రసిద్ధమైనటువంటి ఈ ఎలకా పిల్లుల ద్వారా వినిపించారన్నమాట. ఇంద్రియాలను నిగ్రహించడం మనుష్యుడు సాధనా క్రమంలో చేయవలసిన పని. ఇంద్రియాలను విచ్చలవిడిగా వదిలిపెట్టకూడదు, నియంత్రించాలి. కంటితో చూడకూడనివి చూడకుండా, చెవితో వినకూడనివి వినకుండా తనని తాను నియంత్రించుకోవాలి. లేకపోతే ఇంద్రియాలు గుర్రాలై స్వైరవిహారం చేసి జీవుణ్ణి నాశనం చేస్తాయండి. ఇంద్రియ నిగ్రహం మనిషి మోక్షానికి, గొప్ప పుణ్యానికి కారణం. పుణ్యాలను మూటకట్టి ఇవ్వగలిగిన దానికి జ్ఞానం తోడైతే హద్దు చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. సత్యం సమస్త గుణాలకి ఆలవాలం అవుతుంది అనేటటువంటి విషయాలని ధర్మరాజు గారు అడిగినటువంటి ఆ ప్రశ్నలకి సమాధానంగా భీష్మాచార్యులు వారు చెప్పారు. చెబుతూ ఇంకా అన్నారు, ధర్మరాజా, ఒక్క సత్యం పట్టుకున్న వాడికి ఆ సత్యం అనేక రూపాలతో అనుగ్రహిస్తూ ఉంటుంది. అన్ని ప్రాణుల పట్ల సమభావము, అన్ని ప్రాణులలోనూ ఉన్నది ఒక ఆత్మే, అది ఆ భగవానుడే అనేటటువంటి భావనతో ఉండగలగడం వస్తుంది. ఇంద్రియ నిగ్రహం, ఉత్తమమైన ఓర్పు అనేవి ఉండగలగాలి. అది తేలికైన విషయం కాదు. నేను ఏమిచ్చినా, ఎంతటి వాడినని ఏ పని చేసినా సిగ్గుపడడాన్ని ఆరోగ్యకరమై క్షేమకరమై సిగ్గు అలవాటవుతుంది. ధృతి పట్టుదలతో ధైర్యంగా నిలబడగలగటం, ఇతరుల అభ్యున్నతను చూసి తను బాధపడే ఈర్ష్యా లక్షణాలను పోగొట్టుకోవడం, సకల ప్రాణులకు మేలు చెయ్యాలి, ఉపకారం చెయ్యాలి, శుభం చెయ్యాలి అనేటువంటి మంచి భావన కలిగి ఉండటం, హింస, ఇతర ప్రాణులను బాధపెట్టి తను సుఖపడాలనుకునే లక్షణం లేకపోవడం, యజ్ఞయాగాదులు చేసి ధర్మచక్రం తిరగడానికి తను కారణం అవ్వడం, తనకు ఉన్నదానిని దానం చేసి పుణ్యం మూటకట్టుకోవడం, ఎదురు చూసే లక్షణం, ఇవాళ ఏదో పుణ్యం చేసి నాకు ఏమీ లాభం కలిగిందని చూసుకోకుండా శాస్త్రమునందు నమ్మకంతో ఉండడం, రుజుత్వం శాస్త్రాన్ని నమ్మి ప్రవర్తించడం అనే నిజాయితీ లక్షణాలు అన్నీ సత్యం యొక్క రూపాలు. కాబట్టి మనం ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనేది భీష్మాచార్యుల వారు మనకి కొట్టినట్టుగా చెప్పేస్తున్నారండి. మనం ఒక చిన్న పుణ్యం చేసి ఒకడికి ఏదో అరటిపండు దానం చేసి దానివల్ల మనకి భగవంతుడు ఏ పుణ్యాన్ని ఇచ్చేస్తాడు, ఏ ఉపకారం చేసేస్తాడు అని ఎదురు చూడడం ఎంత తప్పు అన్నది కూడా ఇక్కడ మనకి భీష్మాచార్యుల వారు చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి నిజాయితీ లక్షణాలన్నీ కూడా సత్యం యొక్క రూపాలు భీష్మాచార్యుల వారు చివరికి తీర్పు కింద చెబుతున్నారండి. అన్ని ధర్మాలకి మూలం సత్యమునందే ఉంది. యోగం కానీ మోక్షం కానీ సత్యవాక్ పరిపాలన చేతనే సాధ్యమవుతాయి. అసత్యం ఆడడం కన్నా పాపం ఇంకోటి లేదు. సత్యం పలకడం అలవాటైన వాడు 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతాడు. ఎంత గొప్పవైనా సత్యంతో సమానమైనవి కాదు. ప్రతి వారికి అత్యంత అవసరమైన అటువంటి ప్రయోజనకరమైన సాధనలో ఎవరికి వారు పరిశీలించుకోవడానికి కావలసిన పెరుగన్నం ముద్ద లాంటిది ఈ సత్యం అనేది అనేటటువంటి విషయాన్ని భీష్ముడు మనకి అందిస్తున్నాడు. కాబట్టి భీష్మాచార్యుల వారు చెప్పినటువంటి ఈ విషయాలన్నింటినీ మనం ఆకళింపు చేసుకుని పాటించగలిగితే అంతకంటే మనకి మహోపకారం చేసినటువంటి ఫలితం ఇంకోటి లేదు. కాబట్టి భీష్మాచార్యుల వారు ఈరోజు చెప్పినటువంటి విషయాలు, ధర్మరాజు గారితో చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుని ఆ రకంగా మనం ప్రవర్తించడానికి కారణం అయ్యేటటువంటి విషయాలు కాబట్టి వాటన్నిటినీ కూడా మనం అమలుపరచడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి రేపటి పారాయణంలో భీష్మాచార్యుల వారు ధర్మరాజుకి అరిషడ్ వర్గాల గురించి చెప్పడం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే అవి ఎంతలాగా ఉపయోగపడతాయంటే ఒక మనిషి మంచి అభివృద్ధిలోకి రావడానికి అరిషడ్ వర్గాలు అనేవి ఏ రకంగా ఉపయోగించుకోవాలి ఏమిటి అనే విషయాలు మనం తెలుసుకుంటే మన జీవితాన్ని పరిచిన పూలపాన్పు అంటారు చూసారా. ఇందాక అనుకున్నాం అందరి జీవితాలు పరిచిన పూలపాన్పులు కావు, కష్టాలు సుఖాలు ఉంటాయని. కానీ ఈ అరిషడ్ వర్గాలను నియంత్రించుకుంటే మనం ఎంత హాయిగా ఎంత సంతోషంగా మన జీవితాలని గడపచ్చు అనేటటువంటి విషయాలని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.